ఎన్డీఏ కూటమి అభ్యర్థి మరి సుజనా చౌదరి గారికి వీళ్ళు 7 నియోజకవర్గాల అభ్యర్థులకు కూడా ముందుగా ప్రచారం చేసి వారి గెలుపుకి మా సంఘం తరఫున మేము ప్రచారం చేయదలుచుకున్నాం. మేము పడుతున్నటువంటి బాధలు ఆ నాయకుల దృష్టికి తీసుకెళ్ళాం. మంచి హామీ ఇచ్చారు, మేము సంతృప్తి పొందాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కితేనే మా భవిష్యత్తులు బాగుంటాయని, అలాగే సెంట్రల్ బీజేపీ నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ పథకాలు ఈ యొక్క మొన్న మొన్నే ఈ యొక్క చేతి వృత్తులకి అనేక స్కీములు ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా మేము కూడా వారికి ఇద్దరికి కూడా సపోర్ట్ చేసి ఇద్దరు కూడా గవర్నమెంట్ ఎక్కితే మా బతుకులు బాగుంటాయని చెప్పి వాళ్ళకి అభినందనలు. మరి అలాగే వారి గెలుపుకి మేము ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా నుంచి మేము పగలు రాత్రి అనేది లేకుండా ప్రచారం చేసి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మీ ద్వారాగా తెలియజేస్తా ఉన్నాం. మీకు మరి మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి మీడియా వారు మమ్మల్ని ప్రజల వద్దలకి తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారాగా వాళ్ళని కోరుతూ మీకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మా యొక్క డిమాండ్స్ ఏంటంటే ముఖ్యంగా ఈ పోలీసు వారు ఈ బ్యాండ్ వాళ్ళకి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. అంతేకాకుండా బార్బర్ సిలోన్స్లోనే అనేక కొత్త ఒరవడి సృష్టించినందున ఉన్నటువంటి సిలోన్లు దెబ్బతింటున్నాయి కాబట్టి అనేక సమస్యలు మా పెద్దలు ముందే చెప్పి ఉన్నారు. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెందాలి అంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను మేము గెలిపించుకోవాలని ముందుకు తీసుకెళ్తేనే మేము కూడా అభివృద్ధి చెందుతామని చెప్పి మేము ముందు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఉప్పుడి రాము, ఎన్బి అంటే నాయి బ్రాహ్మణ జేఏసీ కన్వీనర్ని, ఎన్టీఆర్ జిల్లా.